Welcome back to chinni chinni sangathulu channel. Last వీడియోలో మనం కురుక్షేత్ర యుద్ధానికే పాండవులు 7 అక్షౌహిణీల సైన్యం ఏర్పరచుకోవడం, అలాగే కౌరవులు 11 అక్షౌహిణీల సైన్యం ఏర్పరచుకోవడం గురించి తెలుసుకున్నాం కదా. ఇక్కడ అక్షౌహిణి అంటే 21,870 రథాలు మరియు అదే సంఖ్యలో ఏనుగులు, ఇంకా 1,09,350 పాద సైనికులు మరియు 65,610 గుర్రాలను కలిపి ఒక అక్షౌహిణి సైన్యం అంటారు. అలాగే పాండవులు 7 అక్షౌహిణుల సైన్యం మరియు కౌరవులు 11 అక్షౌహిణుల సైన్యం కురుక్షేత్ర యుద్ధానికే ఏర్పరచుకున్నారు. అలాగే ధర్మరాజు కురుక్షేత్రాన్ని యుద్ధభూమిగా ఎన్నుకొని అమావాస్యను యుద్ధ దివాసంగా నిర్ణయించి దుర్యోధనుడికి వర్తమానం పంపడం గురించి తెలుసుకున్నాం కదా. ఈరోజు ఈ వీడియోలో మహాభారతంలోని అత్యద్భుతమైన శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించిన గీతోపదేశం గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. వీడియోను పూర్తిగా చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. కపికేతనంతో ప్రకాశిస్తూ తెల్లని గుర్రాలను పూంచిన రథంలో నిలుచుని అర్జునుడు ఉభయ సైన్యాల్లోని యోధులను చూస్తూ బాధతో అక్కడే సారథ్యం చేస్తున్న శ్రీకృష్ణుడితో ఇలా అంటున్నాడు. బావా శ్రీకృష్ణదేవ, వీరిలో శత్రువులు ఎవరు, మిత్రులు ఎవరు, ఎవరిని ఎందుకు శిక్షించాలో, ఎవరిని ఎందుకు రక్షించాలో ఏమీ అర్థం కాకుండా ఉంది. ఎక్కడ చూసినా ఉభయ సైన్యాలలో అంటే ఇరువురు సైన్యాల్లోని అన్నలు, తమ్ములు, తాతలు, తండ్రి వంటి పూజ్యులు, గురువులు, గురుపుత్రులు, పుత్రులు, మామలు అందరూ నా బంధువులే కదా. వీరిని సంహరించి ఈ పాపిష్టి యుద్ధంలో విజయం చేపట్టడం కంటే తాపస వృత్తిని అవలంబించి అడవులలో నిత్యం తపస్సు చేసుకుంటూ జీవించడం ఉత్తమమైన మార్గం. గాండీవం చేతి నుండి జారుతుంది. అమ్ముల పొదలోని ఉన్న బాణాలన్నీ కూడా చలిస్తున్నాయి. బావా, నేను యుద్ధం చేయలేను, నా బంధువులను చంపి నెత్తుడు కూటికి ఒడిగట్టలేను అని చెప్పి అర్జునుడు శ్రీకృష్ణుడితో అన్నాడు. అప్పుడు కృష్ణుడు అర్జునుడి మాటలకు చిరునవ్వు నవ్వి, అర్జున, చిరకాలం నుండి ఎదురుచూస్తున్న యుద్ధం సిద్ధమైన క్షణంలో ఈ వైపరీత్యం ఏమిటి? నీకోసం ప్రాణాలైనా దారపోయడానికి సిద్ధమై నీ పక్షం వహించిన వారందరిని నీ మిత్రులు, వీరిని నువ్వు రక్షించాలి.
చిన్నప్పటి నుండి మీ మీద బద్ధవైరాన్ని వహించి చెయ్యరాని దుష్కార్యాలను మీ మీద చేయించిన దుష్ట దుర్యోధన పక్షం వహించిన వారు నీ శత్రువులు. వారిని నువ్వు శిక్షించాలి. లే, నీ మీద కొండంత ఆశ పెట్టుకుని ఈ యుద్ధ సముద్రాన్ని ఈదగలనని నమ్ముకున్న నీ అన్న యుధిష్ఠిరుడు ఆశను అడియాసలు చేస్తావా? ద్రౌపది వస్త్రాపహరణం ప్రయత్నం నాటి ప్రతిజ్ఞలు మర్చిపోయావా నువ్వు? యుద్ధరంగంలో క్షత్రియపుత్రులకు క్రీడాస్థలాలు బావా అని చెప్పి కృష్ణుడు అర్జునుడితో చెప్పారు. అప్పుడు అర్జునుడు, బావా, నేను కౌరవ సైన్యాన్ని చూసి బెదురుతున్నాను, భయపడుతున్నానని నీ అభిప్రాయమా? అనంతమైన బంధు ప్రేమ నన్ను ఆవరించుకుంది. నా హృదయమంతా జాలితో నిండిపోయింది. నాలో పౌరుషం అణగారినట్లు స్ఫురిస్తుంది. ఆ స్థానంలో కరుణదేవత 1000 ముఖాలతో వెలుగుతోంది. ఇక నేను యుద్ధం చేయలేను. నిష్కారణంగా నిరపరాధులందరినీ వధించడం నాకు చేత కాదని గాండీవం విడిచిపెట్టి రథమధ్యం నుండి క్రిందకు దూకేశాడు అర్జునుడు. అప్పుడు వెంటనే కృష్ణుడు గుర్రాన్ని నిలువరించి తాను క్రిందకు దూకాడు. ఈ విధంగా అంటున్నాడు కృష్ణుడు అర్జునుడితో. అర్జున అని పిలిచి అతని భుజం తట్టి 18 అధ్యాయాలుగానున్న భగవద్గీతలోని వేదాంతమంతా బోధించాడు శ్రీకృష్ణుడు అర్జునుడికి. తిరిగి అతని భుజం తడుతూ, అర్జున, నీ చేత ఈ మహాకార్యాన్ని నిర్వహింపచేస్తున్న మహావ్యక్తిని చూడు, నువ్వు కేవలం నిమిత్తమాత్రుడవే అని కృష్ణుడు స్నిగ్ధ గంభీరంగా చిరునవ్వు నవ్వుతూ అర్జునుడి ముందు నిలుచున్నాడు. శ్రీకృష్ణుడి శరీరం నుండి కళ్ళు చెదిరిపోయేటట్టు ఒక మహా తేజస్సు సూర్యోదయం తెరలు తెరలుగా విరిసింది. ఆ తేజస్సు నుండి అనంతమైన ఒక సౌమ్య గంభీర రూపం ఆవిర్భవించి క్రమక్రమంగా పైకి పెరగడం ప్రారంభించింది. ఆ రూపంలో అడవులు, కొండలు, సముద్రాలు, భూప్రదేశాలు, పట్టణాలు, జానపదాలు, మనుష్యులు, పశువులు, పక్షులు, అగ్నులు, వాయువు, సూర్యచంద్రులు, త్రిమూర్తులు, అష్టదిక్పాలకులు, లక్ష్మి, మహావిష్ణుని దశావతారాలు, పాండవులు, కౌరవులు, కురుక్షేత్ర మహాసంగ్రామం చేయడానికి వచ్చిన యోధులు, మునులు, దేవతలు, దేవలోకాలు మొదలైన చరాచర స్థావర జంగమాలన్నీ అర్జునుడికి గోచరించాయి. చేతుల్లో శంఖ, గద, శార్ఙార్వాది పలు విధాల ఆయుధాలు ధరించి ముఖమండలాల ప్రళయాగ్నిగుండంలా మండుతుండగా విశ్వ మహాపురుషుడు పాండవుల పక్షం వహించి కౌరవ సైన్యాలను నూరమాడుతున్న దృశ్యం చూసి అర్జునుడు ఉత్తేజితుడయ్యాడు.
రెండు చేతులు జోడించుకుని మోకాలపై మోకరిల్లి శ్రీకృష్ణునితో ఈ విధంగా అంటున్నాడు. దేవా, విశ్వరూప, అసామాన్య దుర్లభమైన నీ పవిత్ర రూపం దర్శించి ధన్యుణ్ణయ్యాను. నాలో ఆవేశించిన బంధు ప్రేమ అనే బలహీనం పటాపంచలైపోయింది. నన్ను యథాపూర్వంగా మన్నించి నీ తేజోమయ విశ్వస్వరూపాన్ని ఉపసంహరించు అని ప్రార్థించాడు భక్తిగా కళ్ళు మూసుకొని అర్జునుడు శ్రీకృష్ణుడి దగ్గర. అప్పుడు విజయ ఆ పిలుపు విని అర్జునుడు కళ్ళు తెరిచేసరికి ఎదురుగా చిరునవ్వుతో కృష్ణుడు సాక్షాత్కారం చేశాడు. బావా, లీలా మానుష విగ్రహుడవై నీ సహకారంతో విరోధులను నూరమాడుతాను. శత్రు రక్తంతో కురుక్షేత్రాన్ని వరదలమయం చేస్తాను. సర్వసర్వం సహాచక్రానికి మా అన్నను పట్టభద్రుని చేస్తానన్నాడు అర్జునుడు ఉత్సాహంగా. ఈ విధంగా అర్జునుడికి గీతోపదేశం చేసి శ్రీకృష్ణుడు యుద్ధానికే సందిగ్ధం చేశాడు అర్జునుని. రేపటి వీడియోలో మనం కురుక్షేత్ర యుద్ధం ఏ విధంగా జరిగింది అనేది పూర్తి వీడియో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.